నమస్కారం అండి, welcome back to my channel village to city. ఈరోజు వీడియోలో క్యారెట్ లైన్లో మేము తీసుకున్న గోల్డ్ ఇయర్ రింగ్కి సంబంధించిన డీటెయిల్స్ మీ ముందుకు వచ్చానండి. ఇంతకుముందు వీడియోలో మేము క్యారెట్ లైన్లో గోల్డ్ షాపింగ్ చేశామని చెప్పాము కదండి. ఆ వీడియోలో చెప్పిన విధంగానే మేము అక్కడ ఏ డిజైన్లో ఉన్న ఇయర్ రింగ్స్ తీసుకున్నాము, కాస్ట్ ఎంత పడింది, వాటి వివరాలన్నీ చూద్దామండి. ఇంతకుముందు అప్లోడ్ చేసిన క్యారెట్ లైన్ షాపింగ్ వీడియో మీలో ఎవరైనా చూడకపోతే ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, విజిట్ చేసి చూడండి. ఇంకా ఈ ఛానల్లో గోల్డ్ జ్యువెలరీ, గోల్డ్ స్కీమ్కి సంబంధించిన వీడియోలు, వంటలకు సంబంధించిన వీడియోలు, ఎన్నో యూస్ఫుల్ అయినటువంటి వీడియోలు ఉన్నాయి. ఒకసారి ఛానల్ని విజిట్ చేసి చూడండి. మీకు ఈ వీడియోస్ యూస్ఫుల్గా అనిపిస్తే, ఇంకా మీరు ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయమని మనవి. మీరు సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని చూడడం వల్ల మాకు మోటివేషన్గా ఉంటుంది. ఇంకా మరెన్నో యూస్ఫుల్ అయిన వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి మాకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. అలాగే ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలో చూపించే ఇయర్ రింగ్స్ మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇంతకుముందు గోల్డ్ వీడియోలో ఒకరు కామెంట్లో అడిగారండి, మనం తీసుకునే ఆర్నమెంట్ మీద 6 డిజిట్ నెంబర్ ఖచ్చితంగా ఉండాలా, అది లేకపోతే ఒరిజినల్ గోల్డ్ కాదా అని. అలాగేం కాదండి, కొన్ని గోల్డ్ జ్యువెలరీస్ మీద 6 డిజిట్ నెంబర్ లేకపోయినా 916 ఉంటుందండి. ఇంతకుముందు గోల్డ్ జ్యువెలరీస్ మీద ఈ 6 డిజిట్ నెంబర్ ఉండేదైతే కాదండి. ఈ మధ్యనే ఈ రూల్స్ తీసుకొచ్చారు. ఒకవేళ మనం తీసుకున్న జ్యువెలరీ మీద డౌట్ కానీ ప్యూరిటీ లేదని కానీ అనిపిస్తే ఒకసారి గోల్డ్ టెస్ట్ చేసే మిషన్లో ఆ జ్యువెలరీని టెస్ట్ చేపిస్తే మనకు తెలిసిపోతుందండి ఆ గోల్డ్లో ఎంత ప్యూరిటీ ఉందో. అలాగే ఈ యొక్క టెస్టింగ్ మిషన్లు అన్ని జ్యువెలరీ షాపుల్లో ఉంటాయండి. మనం ఎప్పుడైనా అక్కడికి వెళ్ళినప్పుడు ఆ యొక్క జ్యువెలరీని టెస్ట్ చేపిస్తే తెలిసిపోతుంది. ఇంకా మేము తీసుకున్న ఇయర్ రింగ్స్ చూద్దామండి. క్యారెట్ లైన్ జ్యువెలరీ ఇలాంటి ప్యాకింగ్లో ఇచ్చారండి మా ఇయర్ రింగ్స్ని. ముందుగా ఇది ఇయర్ రింగ్స్ సంబంధించిన బిల్ అండి. ఇది ఇయర్ రింగ్కి సంబంధించిన బాక్స్ అండి. ఇందులో ఇయర్ రింగ్స్ ఉన్నాయి. బాక్స్ పైన క్యారెట్ లైన్ వాళ్ళది సింబల్ ఉందండి. ఇవేనండి మేము తీసుకున్న ఇయర్ రింగ్స్. ఈ ఇయర్ రింగ్స్ని సూయి దాగా మోడల్ అంటారండి. ఈ ఇయర్ రింగ్స్ మోడల్ మేము క్యారెట్ లైన్ యాప్లో చూసి సెలెక్ట్ చేసుకున్నామండి. మాకు షాప్లో వాళ్ళు వీటిని ఆర్డర్ పెట్టి తెప్పించారండి. ఇవి చూడడానికి చాలా సింపుల్గా ట్రెండీగా ఉంటాయండి. వీటి డిజైన్ ఈ విధంగా ఉందండి. దగ్గర నుంచి మీరు చూడొచ్చు. పైన రౌండ్ షేప్లో గోల్డ్ వచ్చి చిన్న చిన్న డైమండ్స్ వచ్చాయండి. వాటి మీద దానికి అటాచ్గా చిన్న చైన్ లాగా పొడవుగా ఉందండి. వీటికి వెనకాల స్క్రూలు ఏమీ ఉండవండి, అంటే గ్రిప్ కోసం. ఓన్లీ చైన్ నుంచి మనం చెవి హోల్స్లోకి ఎక్కించుకుని వెనక్కి తీసుకుని అలా వదిలేయడమే. మీకు ఇక్కడ ఒక పిక్ పెడతానండి, ఇయర్ రింగ్స్ ఎలా ఉంటాయో వేసుకున్నప్పుడు ఈ విధంగా ఉంటాయండి ఇయర్ రింగ్స్ వేసుకుంటే. ఇప్పుడు ఇయర్ రింగ్స్ సంబంధించిన బిల్ చూద్దామండి, ఇవి ఎంత కాస్ట్ పడ్డాయి. ఇక్కడ ఇయర్ రింగ్స్ ప్యూరిటీ అండి 18 క్యారెట్ అని ఉంది.
ఇక్కడ గ్రాస్ వెయిట్ అండి, అంటే ఇయర్ రింగ్స్ మొత్తం వెయిట్ 1.171 ఉందండి. అంటే 1 గ్రాము 171 మిల్లీగ్రామ్స్ ఉన్నాయండి. అంటే 1.5 గ్రామ్స్కి కొంచెం ఎక్కువ వెయిట్లో ఉన్నాయి ఇయర్ రింగ్స్. ఇక్కడ ఇది డైమండ్ వెయిట్ అండి. ఇక్కడ ఇది నెట్ వెయిట్ అండి, అంటే గోల్డ్ మాత్రమే. 1 గ్రాము 170 మిల్లీగ్రాములు ఉందండి ఇయర్ రింగ్స్కి గోల్డ్ వెయిట్. ఇక్కడ ఇయర్ రింగ్స్కి మేకింగ్ ఛార్జెస్ అండి 3,950 రూపాయలు పడింది. మేకింగ్ ఛార్జెస్ ఇయర్ రింగ్స్కి చాలా ఎక్కువగా మేకింగ్ ఛార్జెస్ పడిందండి ఇయర్ రింగ్స్కి. మొత్తం అమౌంట్ 13,921 రూపాయి అండి. ఇందులో డిస్కౌంట్ 1,392 రూపాయలు డిస్కౌంట్ తీసేశారండి. ఇంకా యాప్లు కూపన్ పాయింట్స్ ఉంటాయండి, అవి 485 రూపాయలు డిస్కౌంట్ తీసేశారు. ఇంకా CGST 180 రూపాయలు, SGST 180 రూపాయలండి. మొత్తం 12,405 రూపాయల్లో మళ్ళీ క్యాష్ డిస్కౌంట్ 364 రూపాయలు మైనస్ చేశారండి. మొత్తం టోటల్ అమౌంట్ 12,041 రూపాయి పే చేశానండి నేను ఇయర్ రింగ్స్కి. ఇదేనండి ఇయర్ రింగ్స్కి సంబంధించిన బిల్లు. మేకింగ్ ఛార్జెస్ ఇయర్ రింగ్స్కి ఎక్కువే పడిందండి. అయినప్పటికీ నచ్చిన డిజైన్ కాబట్టి తీసుకున్నామండి. ఇందులో నాకు 2000 వరకు డిస్కౌంట్ కూడా తీసేశారు. ఇయర్ రింగ్స్ డిజైన్ ఎలా ఉన్నాయో అలాగే ఈ వీడియోకి సంబంధించిన ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయమని మనవి. మరొక యూస్ఫుల్ అయిన వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching this video.